మహిళలకు రైస్ మిల్లులు రాష్ట్ర ప్రభుత్వ గ్యారంటీతో రుణాలు అని ఒక వార్త వస్తుంది కదా. సో రాష్ట్ర సర్కార్ ఏదైతే ఉందో కాంగ్రెస్ సర్కారు, సో మొదటి నుంచి కూడా మహిళలకే పెద్దపీట వేస్తూ వస్తుంది అనేక పథకాల విషయంలో. మహిళా సమాఖ్యలకు గురుకులాల్లో ఫుడ్ అండర్ పెట్టడం దగ్గర నుంచి, విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్లు కుట్టించడం దగ్గర నుంచి, బస్సులను కూడా కొనుక్కునే అవకాశం ఇవ్వడం, పెట్రోల్ బంకులకు అవకాశం ఇవ్వడం, ఇట్లా రకరకాలుగా మహిళలకైతే పెద్దపీట వేస్తూ వస్తుంది. దాంట్లో భాగంగా మహిళలకే రైస్ మిల్ అని ఒక వార్త కూడా చూస్తున్నాం మనం. రాష్ట్ర ప్రభుత్వ గ్యారంటీతో రుణాలు కూడా ఇస్తారట. సో ఎట్లా ఒకసారి చూద్దాం. మండల సమాఖ్యల ఆధ్వర్యంలో ఏర్పాటు, ఒక్కో మిల్లు నిర్మాణానికి 3.50 కోట్లు ఖర్చు, ఉచితంగా స్థలం కేటాయించనున్న సర్కారు. స్థల సేకరణ ఎంపిక బాధ్యత జిల్లా కలెక్టర్కి ఇవ్వబోతున్నారు. 553 మండల మహిళా సమాఖ్యలకు మిల్లులు. ఎన్ని? 553 మండల మహిళా సమాఖ్యలకు మిల్లులు ఇస్తారట. ప్రభుత్వ స్థలాలున్న మండలాల్లో ఫస్ట్ తొలుత షురు చేస్తారు. చురుగ్గా పనిచేస్తున్న, బాగా యాక్టివ్గా పనిచేస్తున్న, టర్నోవర్ ఎక్కువగా ఉన్న మహిళా సమాఖ్యలకు మొదట అవకాశం ఇస్తారు. అది అందరికీ తెలిసిందే. ఇక ఎమ్మెల్యేల ప్రతిపాదనలకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. మిల్లులకు అనుబంధంగా మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో గోదాముల నిర్మాణం. సో రాష్ట్రంలో అంటే దీనికి ఇప్పుడు వాళ్ళు మిల్లు ఏర్పాటు చేస్తారు కరెక్టే, దానికి అనుబంధంగా గోడౌన్ కూడా కావాలి కాబట్టి అది మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో అవి కూడా నిర్మిస్తారట. రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల నిర్వహణ, సౌర విద్యుత్ ఉత్పత్తి రంగాల్లో మహిళల భాగస్వాములను చేసిన ప్రభుత్వం రైసు మిల్లుల పరిశ్రమలో కూడా వారిని తీసుకొచ్చి కార్యాచరణను ప్రారంభించింది. ప్రతి మండలంలో ఒక రైస్ మిల్లు నిర్మించేలా మహిళా సంఘాలకు తోడ్పాటు అందించేందుకు సిద్ధమైంది. ప్రతి మండల కేంద్రంలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో రైస్ మిల్లులను ఏర్పాటు చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం మనం. ఇది నిజంగా మహిళలందరికీ కూడా చేస్తామని, గోదాములు నిర్మించిస్తామని మహిళా దినోత్సవం రోజున సీఎం రేవంత్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మేరకు పౌర సరఫరాలు, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు ప్రణాళికలను అయితే సిద్ధం చేస్తున్నారు. రాష్ట్రంలో హైదరాబాద్ మినహా 32 జిల్లాల మహిళా సమాఖ్యలు ఉండగా వాటి పరిధిలోని 553 మండల మహిళా సమాఖ్యలు ఉన్నాయి. గ్రామ స్థాయిలో 18,000 గ్రామైక్య సంఘాలు ఉన్నాయి. మొత్తంగా గ్రామీణ ప్రాంతాల్లో 4.37 లక్షల స్వయం సహాయక సంఘాలు ఉండగా వాటిలో 47.40 లక్షల మంది మహిళలు సభ్యులుగా ఉన్నారు. ఇందులో మహిళా సమాఖ్యలున్న మండలాలకు రైస్ మిల్లులను మంజూరు చేస్తే 553 మిల్లులను నిర్మించాల్సి ఉంటుంది. ఒక్కో మిల్లుకు 3,50,00,000, 3.50 కోట్లు నాణ్యతా ప్రమాణాలతో కూడిన ఒక్కో రైస్ మిల్ నిర్మాణానికి కనీసం 3.50 కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేశారు. యంత్ర సామాగ్రి కూడా రాష్ట్రంలో లభిస్తుంది. గంటకు 4 మెట్రిక్ టన్నుల సామర్థ్యం ఉన్న యంత్ర సామాగ్రి కొనుగోలు, వాటిని నిర్ణీత ప్రదేశంలో బిగించి సిద్ధం చేయడానికి సుమారు 1.10 కోట్లు అవుతుంది. దీనికి సార్టెక్స్ మిషనరీ, మట్టి పిల్లలు, బెరుకులను వేరువేరు చేసి తొలగించే యంత్రాలను కూడా జోడించడానికి మరో 75 లక్షలు కావాలి. భవన నిర్మాణం, నీటి సరఫరా, విద్యుత్, ఇతర సదుపాయాలు కలిపి 3.50 కోట్ల వరకు అవసరమవుతాయని లెక్కించారు. ఇక రైస్ మిల్ల నిర్మాణానికి 1.5 ఎకరాల మేర స్థలం అవసరమవుతుంది. ఎంత మినిమం 1.5 ఎకరాలు కావాలి. స్థలాన్ని ప్రభుత్వమే ఉచితంగా సమకూర్చుతుండడంతో ఈ మేరకు మహిళా సంఘాలపై భారం తప్పుతుంది. మొత్తం 553 మండల మహిళా సమాఖ్యలకు రైస్ మిల్లులు మంజూరు చేయాలంటే 1935 కోట్లు ఖర్చు అవుతుంది. అంటే సుమారు 2000 కోట్లతో ఈ పథకాన్ని చేపట్టవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. స్థల సేకరణ చేయాల్సి వస్తే ఆ మేరకు అదనపు భారం ఉంటుందని పేర్కొంటున్నారు. రైస్ మిల్ల నిర్మాణానికి స్థలం ఎంపిక, సేకరణ బాధ్యతలను జిల్లా కలెక్టర్లకు అప్పగించాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. నెక్స్ట్ సమాచారం. సో అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దారులు పరిశీలన చేసి పరిశీలన జరిపించిన స్థలాలను ఎంపిక చేయనున్నారు. ఈ పథకాన్ని దశల వారీగా చేపట్టాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్టు తెలిపింది. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క రైస్ మిల్ నిర్మించకుండా పోతూ ఉండాలి, ఎందుకంటే దాని ద్వారా మహిళలు కూడా అభివృద్ధిలోకి వస్తారు. సో అందుబాటులో ఉన్న మండలాలను చురుగ్గా పథకాల్లో భాగస్వామ్యం అవుతూ వార్షిక టర్నోవర్ బాగున్న మండల మహిళా సమాఖ్యలను మొదటగా ఎంపిక చేయనున్నారు. ఎమ్మెల్యేలు ఏవైనా మండల సమాఖ్యలను ఈ పథకం కోసం ప్రతిపాదిస్తే పరిగణలోకి తీసుకోవాలని ఆదేశాలు అంటూ అధికార వర్గాలు కూడా చెప్తుంది. సో బాగా యాక్టివ్గా ఉండి టర్నోవర్ బాగున్న మహిళా సమాఖ్యలకు ప్రభుత్వమే జాగిస్తుంది, మండల కేంద్రంలో ప్రభుత్వమే రుణం ఇప్పిస్తుంది, మంచిగా రైస్ మిల్లు ఏర్పాటు చేసుకోవచ్చు. తద్వారా మహిళా సమాఖ్యలు ఇంకింత కూడా బలోపేతం అవుతాయి. చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. దాంతోపాటు ఎమ్మెల్యేలు ప్రతిపాదించినా కూడా, అంటే ఈ మహిళా సమాఖ్య బాగానే ఉందని ఎమ్మెల్యే ప్రతిపాదించినా కూడా వాళ్ళకి ఇస్తారట. సో మహిళా దినోత్సవం రాడు పరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy ఇచ్చిన హామీ మేరకు ఈ కార్యక్రమం అయితే ముందు తీసుకెళ్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రభుత్వ గ్యారంటీతో బ్యాంకు రుణాలు కూడా వస్తాయట సింపుల్గా. సో సాధారణంగా రైస్ మిల్ నిర్వహించే వ్యాపారవేత్తలు నాబార్డు నుంచి రుణాలు తీసుకుంటున్నారు. అందుకోసం ఆస్తులు తనఖా పెట్టాల్సి ఉంటుంది. కానీ మహిళా సమాఖ్యలకు ఈ అవసరం ఉండదు. ప్రభుత్వమే మహిళలు బ్యాంకులకు మధ్యవర్తిగా వ్యవహరించడంతో పాటు గ్యారంటీ కూడా ఇస్తుందని అధికారులు చెబుతున్నారు. రాష్ట్రంలో ప్రతి మండల సమాఖ్యకు పాలక వర్గాలు ఉన్నాయి. సమైక్య సంఘాలు వివో నుంచి మండల సమాఖ్యలో పాలకవర్గ ప్రతినిధులు ఉంటారు. ఈ పాలక వర్గాలకే రైస్ మిల్ల బాధ్యతలు అప్పగించనున్నారు. ప్రభుత్వం చెల్లించే మిల్లింగ్ ఛార్జీలు, ఉప ఉత్పత్తుల విక్రయంతో వచ్చే ఆదాయంతో మహిళా సమాఖ్యలు బ్యాంకు రుణాలు కూడా తిరిగి చెల్లించాలని కూడా దీంట్లో పేర్కొన్నారు. మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో గోదాములు కూడా నిర్మిస్తామని కూడా చెప్తున్నారు. కొనుగోలు కేంద్రాల్లో రైతుల నుంచి సేకరించిన ధాన్యాన్ని తొలుత నిల్వ చేయడానికి, మరాడించిన తర్వాత బియ్యం నిల్వ చేయడానికి గోదాములు అవసరం. ఈ క్రమంలో మహిళా సమైక్యలకు గోదాముల నిర్మాణం కూడా చేపిస్తామని సీఎం ఇప్పటికే ప్రకటించారు. ఈ గోదాముల నిర్మాణ బాధ్యతలను కూడా మార్కెటింగ్ శాఖకు అప్పగించనున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా నిర్మిస్తున్న తరహాలోనే మార్కెటింగ్ శాఖ నిధులతో గోదాం నిర్మించి మహిళా సమైక్యలకు అప్పగించే కసరత్తు కూడా జరుగుతోంది. మొత్తంగా మహిళలకైతే రైస్ మిల్ ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది.